ఒళ్ళేమన్నా తిమ్మిరిగా ఉందా?
తిమ్మిరిగా ఉండదా మరి? వాటేసుకోవడానికి వాటమైన ఒళ్ళు, చూడగానే గుబులు పుట్టించే సూదంటి రాయిలాంటి కళ్ళు, మగతనం ఉట్టిపడే మీసం, ఇవన్నీ ఉండే సూపర్ మగాడు నా Bobbili Bullodu ఎదురుగా ఉంటే తిక్కగాను తిమ్మిరిగాను ఉండదా మరి?
ఓరి నాయనో, ఇదేదో రోగంలా ఉంది. పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
నాకు కావాల్సిన మందు నీ దగ్గరే ఉంది.
నా దగ్గర ఏంటది?
మంచి వేడి వేడి ముద్దులు.
ముద్దులు కాదు, గుద్దులు ఇస్తాను.
కాబోయే పెళ్ళాన్ని అలా కసురుకుంటావంటి బుల్లోడా?
పట్నానికి వెళ్తుంటే ఏంటి నీ గొడవ?
పట్నమా? ఎందుకు?
చార్మినార్ బేరానికి వచ్చిందట, నీకు కొనిద్దామని.
పోనీలే, ఇష్టం లేకపోతే చెప్పొద్దు.
అబ్బే ఏం లేదు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే ఎక్కిళ్ళు. అంటే ఏంటర్థం? నా బంగారు చెల్లెలు నన్ను తలుచుకుంటున్నట్టేగా.
అవునవును, నీ ముద్దుల చెల్లి వెళ్ళి మూడు రోజులైందిగా, బెంగ పెట్టేసుకుంటావు పాపం.
నీకంతా వెటకారంగానే ఉంటుంది. అక్కడ నా చెల్లి ఎలా ఉందో.
దుర్మార్గుడా, నువ్వు నాకు చేసిన మోసం మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వడ్రా.
Is it? నేను చస్తే పాపు నీ కడుపులో బిడ్డ అనాథవుతుందేమో.
నవ్వురా నవ్వు. నువ్వు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేసేందుకు కావలసిన ఆధారాలు నా దగ్గరున్నాయి. నువ్వు రాసిన ప్రేమలేఖలు, మనం కలిసి తీయించుకున్న ఫోటోలు ఇప్పటికీ నా దగ్గరున్నాయిరా. మన తీపి గుర్తులుగా దాచుకున్న ఆ ఫోటోలే నిన్ను కటకటాల వెనక్కు పంపిస్తాయి. Mind it.
నన్ను కటకటాల వెనక్కి పంపిస్తావా? నీకు ఆ ఛాన్స్ ఇవ్వనే, నిన్నిప్పుడే పైకి పంపిస్తాను.
వద్దు, వద్దు, అన్నయ్య, వద్దు, వద్దు, ప్లీజ్.
ఎవరు నువ్వు?
అన్నయ్య, వదలు, అతన్ని వదిలిపెట్టు. అన్నయ్య, అన్నయ్య చెప్పేది విను, అతను వదులు. అన్నయ్య వదలమంటున్నానా? అన్నయ్య, అన్నయ్య వదలన్నయ్య, ప్లీజ్ వదిలే అతన్ని.
వీడెవడండి బాబు? తెరదించేయండి రా బాబు, తెరదించేయండి రా.
పేజీలకు పేజీలు డైలాగులు బట్టి పట్టి నాటకం అదిరిపోయేలా ఆడదాం అనుకున్నాను. అనవసరంగా మధ్యలో దూరి నువ్వు నాటకాన్ని స్పాయిల్ చేశావు.
అయ్యో అది కాదమ్మా, పువ్వుల్లో పెట్టి పెంచుకున్న నిన్ను అలాంటి పరిస్థితుల్లో చూడలేకపోయాను.
అయ్యో అది నాటకమే కదన్నయ్యా.
నాటకమో బూటకమో నాకేం తెలీదు. నాకు తెలిసింది ఒక్కటే, ఎవడైనా నా చెల్లి మీద చెయ్యి వేశాడో వాడిని పంప రేగొట్టాలి. అది చేశాను. నేను చేసిన తప్పండి? అయినా అదే నాటకమమ్మా. ఒకడేమో అమ్మాయి మీద కిరసనాయిలు పోయడం, ఇంకోడేమో అగ్గిపుల్ల గీయడం. మళ్ళీ అలాంటి ఎదవరాతలు రాయకుండా చెయ్యి రగ్గొట్టేశా.
మంచి పని
Thank you. అసలు నాటకం అంటే ఎలా ఉండాలమ్మా? మా ఊళ్ళో దసరా పండుగ చేస్తారు చూడు, సత్య హరిశ్చంద్ర, శ్రీకృష్ణ రాయబారం.
రామాంజనేయ యుద్ధం.
చెల్లియో చెల్లకో.
ఆహా, వన్స్ మోర్.
నువ్వు నోరు మీవే. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
ఎందుకేంటమ్మా, నిన్ను చూడ్డానికి.
అన్నయ్య, నేనొచ్చి మూడు రోజులు కూడా కాలేదు.
మూడు రోజులు నాలుగు రోజులు నువ్వు నా కళ్ళ ముందు లేకపోతే నాకు అన్నం సహించదు, నిద్ర పట్టదమ్మా.
వా, ఇలాంటి అన్నయ్య దొరకటం నిజంగా నీ అదృష్టమే.
Yes yes, thanks.
అన్నయ్య.